Jagtial జిల్లా BRS పార్టీ కార్యాలయంలో 77వ గణతంత్ర దినోత్సవం పురస్కరించుకుని జాతీయ జెండా ఆవిష్కరణ చేశారు జిల్లా BRS పార్టీ అధ్యక్షులు కల్వకుంట్ల విద్యాసాగర్ రావు. అనంతరం తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. జిల్లా తొలి జడ్పీ చైర్పర్సన్ వసంత సురేష్, మాజీ మార్క్ఫెడ్ చైర్మన్ లోక్ బాపురెడ్డి, కల్వకుంట్ల విద్యాసాగర్ రావు తదితరులు మాట్లాడారు. ఎందరో మహనీయులు సాధించిన భారతదేశ స్వాతంత్రం, దాని మనుగడ సాధించడానికి ఎందరో మేధావులు, మహానుభావులు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ లాంటి వాళ్ళు రాజ్యాంగ రచనలో వివిధ దేశాల నుండి రాజ్యాంగ రచనలు స్వీకరించి ఒక దృఢమైన రాజ్యాంగం భారతదేశానికి అందించారని గుర్తు చేశారు.
జై తెలంగాణ, జై తెలంగాణ, తెలంగాణ మన వీరులకు భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
ఈరోజు జనవరి 26 మరి రాజ్యాంగం మనకు అంబేద్కర్ ఇచ్చిన రోజును ఈరోజు రిపబ్లిక్ డే గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటాం. ఈరోజు మనందరికీ స్వాతంత్రం హక్కులు ఇచ్చినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మరి 77 గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ కూడా మీడియా ద్వారా ప్రజలందరికీ, మరి మా BRS పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా సబ్బండ వర్గాల ప్రజలకు మరి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు అంబేద్కర్ గిట్ట మనకు ఈ రాజ్యాంగం గిట్ట అందించకపోతే మనం ఎక్కడ ఉందమో, మన హక్కులేందో మనం ఎక్కడ కాకుండా కూడా పోయే పరిస్థితి ఉండే. కానీ ప్రపంచ దేశాలు తిరిగి ఒక్కొక్క దేశం నుంచి ఒక్కొక్క విధంగా జర్మనీ తీసుకుంటే ఏకపౌరసత్వం అనే విధంగా తీసుకొని అవన్నీ కూడా క్రోడీకరించి మరి ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగాన్ని రచించి ఎవరికి ఏ హక్కులు కల్పించాలి అని చెప్పేసి చేసినటువంటి గొప్ప మహానుభావుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఈ యొక్క బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మనం ప్రతినిత్యం కూడా స్మరించుకోవాలి. ఎందుకంటే మనకు స్వేచ్ఛ వాయువులను, మన హక్కులను మరి కలిగిపోయేసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి కూడా మనస్ఫూర్తిగా వినమ్ర నివాళులు అర్పించుకుంటా, మరి ఇలా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆర్టికల్ 3 ప్రకారం సాధించిన తెలంగాణ రాష్ట్రాన్ని కేసీఆర్ గారు సాధించడం జరిగింది. అంబేద్కర్ గారి స్ఫూర్తితోటి కేసీఆర్ గారి నాయకత్వంలో రాష్ట్రాన్ని సాధించిన తర్వాత మరి 10 సంవత్సరాల పాలనలో మరి సబ్బండ వర్గాల ప్రజలందరికీ కూడా ఒక మంచి జరగాలి, న్యాయం జరగాలి, సమానత్వంగా ఉండాలి, ఆర్థికంగా కూడా స్వలంబన జరగాలని చెప్పేసి కుల మతాలకు అతీతంగా కూడా మరి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి మరి 10 ఏళ్ల పాలనలో బంగారు తెలంగాణగా మరి చేసినటువంటి నాయకుడు మరి కేసీఆర్ గారు అని చెప్పేసి చెప్పక తప్పదు. అందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. భారత్ మాతాకి.
Jagityal జిల్లా ప్రజలందరికీ 77వ సంవత్సర స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇంతకుముందే వసంత గారు చెప్పారు, నిజంగా అంటే అంబేద్కర్ గారి క్షోభ నిజంగా క్షోభపడుతున్నారు, తన ఆత్మ ఘోషిస్తున్నది. ఇక్కడ ఇంత కష్టపడి నేను ఇన్ని దేశాలు తిరిగి రాజ్యాంగం రచించి భారతదేశానికి అప్పగిపోతే ఆ రాజ్యాంగం మీద ప్రమాణాలు చేసి నా మీద ప్రమాణం చేసినలే ఇటువంటి తప్పుడు నిర్ణయాలతోని పార్టీలు మారుడు కానీ అన్నట్టు చేస్తాం. మేము అసెంబ్లీలో అందరం కూడా రాజ్యాంగం మీద ప్రమాణం చేసి మేము ఎమ్మెల్యేగా శాసనసభ్యునిగా కొనసాగుతాం. అటువంటిది ఒక పార్టీ నుంచి గెలిచి ఒక పార్టీ నుంచి పోయి అంటే ప్రజలు ఇంత మోసం చేస్తున్నందుకు, ప్రజలు ఇంతమంది మోసం చేస్తాను కోసం నాయకులు కూడా నేను కాంగ్రెస్ పార్టీలో పోలేదు, ఏదో అభివృద్ధి కోసం పోయినా నేను టీఆర్ఎస్ పార్టీలో ఉన్నా అంటాడు. మళ్ళీ అదే కండువా కట్టుకో ఆ మంత్రులు వస్తే ముంగట పోయి అలాగే జోలలు వాడుకుంటే నచ్చిందా జ్యోతులు పలుకుంటే తిరుగుతాడు. అటువంటి ఇంతమంది ప్రజలను మోసం చేస్తావా? కాంగ్రెస్ పార్టీలో చేరలేదంటావు, కాంగ్రెస్ పార్టీకి మంత్రులు వస్తే వాళ్ళందరికీ ముంగట నువ్వే పోయి నిల్చుండు, నువ్వే స్వాగతం పలుకుతున్నావు. కాంగ్రెస్లో పార్టీ చేరినప్పుడు నీకు మంత్రులతో సంబంధం లేదు కదా. అటువంటి పరిస్థితి ఇవాళ ఇటువంటి మనిషి ఇంతమంది ప్రజలు మోసం చేస్తుంటే ప్రజలు అర్థం చేసుకోవాలి. రేపు రాబోయే మున్సిపల్ ఎలక్షన్లు, ఎందుకంటే ఇప్పుడు రేపు ఎల్లుండో నోటిఫికేషన్ వస్తుందని చెప్తున్నారు. ఒకవేళ ఎలక్షన్ వస్తే ప్రజలందరూ తిరుగుబాటు చేసి ఇచ్చిన 420 హామీలు, 6 గ్యారంటీలు నచ్చిందా మహిళలందరికీ కూడా నచ్చిందా తులం బంగారం ఇస్తారని ప్రతి మహిళ కళ్యాణ లక్ష్మితో సహా 2500 ఒంటరున్న మహిళలందరికీ 2500 ఇంటికాడ ఉన్న మహిళలకు ఇస్తున్నారు, పిల్లలకు స్కూటీలు ఇస్తున్నారు, రైతులకు 15,000 రూపాయలు వల్ల నచ్చిన రైతు బంధు ఇస్తున్నాడు, రైతు 2,02,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తున్నాడు. ఏది కూడా చేయలేదు కనుక ప్రజలు నిలదీస్తేనే వాళ్ళకి బుద్ధి వస్తుంది. ఇటువంటి తప్పుడు ఆరోపణలు రాజ్యం కోసం, ఇలా మన సీటు కోసం, మన గద్దెనెక్కడానికి కోసం నోటికొచ్చిన వాగ్దానాలు చేసి ఏది నోటికి వస్తే అది చెప్పేసి అన్నీ చేస్తామని చెప్పి ప్రజలు మోసం చేస్తున్నారు కనుక ప్రజలు కన్ను తెరిచినాడే ఈ దేశం బాగుపడుతుంది, మన రాష్ట్రం బాగుపడుతుంది. ఇటువంటి అవకాశం ప్రజలు ఇవ్వద్దని చెప్పిన ప్రజలందరికీ కూడా కళ్ళు తెరవండి, న్యాయాన్ని కాపాడండి, అంబేద్కర్ రాసించిన రాజ్యాంగాన్ని కాపాడదామని చెప్పి చేతులెత్తి నమస్కారం చేస్తూ ముగిస్తున్నాను.